ఇప్పుడు ఈ ఎస్సీ ఓట్లలో చీలికొచ్చింది, ఇదే ఎస్సీ సీట్లలో కోల్పోయింది ఇప్పుడు బీజేపీ.
హ్మ్. అవును.
అంటే ఈ వర్గీకరణ అన్నటువంటి దాని ఇంపాక్ట్ దేశవ్యాప్తంగా కూడా బీజేపీని దెబ్బతీసిందా?
హుహు.
ఇది ఒక డౌట్.
హ్మ్.
ఎందుకంటే ఎస్సీ సీట్లలో దాదాపుగా 20-30 కోల్పోయింది, అది 20-30 గతంలో కంటిన్యూగా గెలుస్తూ వచ్చిన సీట్.
హ్మ్. అంటే దేశవ్యాప్తంగా దెబ్బతీసినా తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా కలిసొస్తుందేమో అని ఒక డౌట్ నాకు.
అదే తెలుగు రాష్ట్రాల్లో కలిసి వచ్చి దేశవ్యాప్తంగా దెబ్బతీసిందా అని అంటున్నాను నేను.
హ్మ్. అదే. అవును. హ్మ్.
అది అంటే వాళ్ళకి అక్కడ అవన్నీ ఇక్కడేమో
ఎందుకంటే మందకృష్ణ మాదిగని దగ్గరికి తీసుకోవడం మోడీ. అది కొంచెం ఎఫెక్ట్ అయిందేమో తెలంగాణలో.
నేను అంటున్నది అదే.
హ్మ్.
ఇక్కడ బేసిక్ సమస్య ఏంటంటే దేశవ్యాప్తంగా ఎస్సీలు పోలరైజ్ అయ్యి ఓట్లేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ పోలరైజ్ అయ్యి jagan ఓట్లేశారు.
హ్మ్.
ఈ పోలరైజ్ అయినటువంటి వాళ్ళలో డివైడ్ చేయగలిగి ఇక్కడ సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అక్కడ దెబ్బతిన్నదా బీజేపీ?
అవును. అక్కడ దెబ్బతింది. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
కానీ అదే నేననేది. నేననేది అదే. మోడీ వ్యూహం jagan కి ఒక థ్రెట్ ఇచ్చింది. కూటమికి కలిసొచ్చింది.
అంతే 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 అంతే.
ఒక రకంగా. ఎస్సీ ఓట్లు డివైడ్ చేయడంలో. ఎందుకంటే ఇక్కడ నా ఓటు దీన్ని ఎవరో తీసుకెళ్ళలేరు అనుకున్న దానికి గండిపడింది. హ్మ్.
అదొకటి వచ్చింది. ఎస్టీ సామాజిక వర్గంలో వచ్చేటప్పటికి వాస్తవంగా బీజేపీ ఇంపాక్ట్ ఈ మధ్యన బలంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ద్రౌపది ముర్ము నియామకం తర్వాతన మీరు చూడండి, ఒరిస్సా ఆవిడ సొంత రాష్ట్రం, కంప్లీట్గా బీజేపీ గెలుచుకోలే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎస్సీ ఎస్టీ ఏరియాల్లో ఛత్తీస్గఢ్ కూడా గెలుచుకుంది. దేశవ్యాప్తంగా ఎస్టీ ఏరియాలన్నిట్లలో కూడా బీజేపీ విజయం సాధించింది.
హ్మ్. హ్మ్.